మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా ఆడియన్స్ అందరికీ happy new year, happy Sankranti. ఏంటి అయితే గురుడు మారినప్పటి నుంచి, గురుడు 1 year ఉంటాడు. గురుడు మారినప్పటి నుంచి వృషభ రాశి వారికి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి వీళ్ళకి బాగా బాగలేకపోవడానికి కారణం ఏంటంటే, నేను ఇంతకు ముందే చెప్పాను, రాహు అంటే ఏంటి? భ్రమ, మాయ, ఏంటి పిశాచాలు, భ్రమలు, ఏంటి దుష్టశక్తులు, వీటిలన్నిటికీ కారణం గురువు. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి. అంటే పుష్యమి నక్షత్రం అంటే తిథులు, తర్పణాలు, ఇవన్నీ ఇది ఆత్మలు వీటికి సంబంధించింది పుష్యమి నక్షత్రం అంటే. ఏంటి పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రం, వీటికి రాహు కర్మ ఉంటుంది. ఈ మూడు నక్షత్రాలకి. గురువు పుట్టిన నక్షత్రం ఏంటి? పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. ఈ రాహు కర్మ అంటే ఇంతకు ముందే చెప్పాను, పిశాచాలు, భ్రమలు, ఏంటి ఇవన్నీని. అయితే ఈ వృషభ రాశికి ఎప్పుడు మారాడు గురుడు? మే 1వ తారీఖు నుంచి గురువు మారాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దరిద్రమే వృషభం, కన్య, వృశ్చిక, మకర రాశి వాళ్ళకి. ఎందుకు? గురువు ఎక్కడున్నా అక్కడ రాహు కర్మ వెదజల్లుతూ ఉంటుంది. అది చూచే స్థానాలను కూడా వెదజల్లుతూ ఉంటుంది. గోచార రీత్యా ఏ స్థానంలోనైతే ఆ స్థానంలో ప్రవేశిస్తే ఆ స్థానం అంతా రాహు కర్మే ఉంటుంది. ఏంటి రాహు కర్మ అంటే ఏంటి? భ్రమలు, ఏంటి పనులు జరగకపోవడం, ఏదైనా భ్రమ, ఆ భ్రమతో వెళ్తావు, ఏదో ఉందనుకుంటావు, ఏదో డబ్బు ఖర్చు పెడతావు, తీరా చూస్తే ఏమీ ఉండదు. ఏదో స్థలం మీద డబ్బులు ఏదో ఇన్వెస్ట్మెంట్ చేస్తావు అనుకుంటావు, ఆ స్థలం దగ్గరికి వెళ్తావు, ఆ స్థలం దగ్గరికి వెళ్తే అబ్బో ఇదేదో బాగుందిరా స్థలం అనుకుంటావు, తీరా చూస్తే అది పోరంబోకు స్థలమై ఉంటుంది. ఇలాంటివి భ్రమలు. ఇది పిశాచాలు ఎలా ఉంటాయి? పిశాచాలు అంటే ఏంటి? మాయ. ఏదో ఏదో ఆకారం ఉందనుకుంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఏది ఉండదు. ఏదో వచ్చేస్తున్నట్టు ఏదో భ్రమమాట అంతని. రాహు అంటే భ్రమ. ఈ రాహు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం అంతా ఒక భ్రమ కింద ఉంటుంది అన్నమాట అంతని. ఏదో 10 లక్షలు వచ్చేస్తున్నట్టు, ఏదో 20 లక్షలు వచ్చేస్తున్నట్టు, తీరా చూస్తే ఏమీ లేదు, నీదే ఒక లాసు. ఏదో గేమ్ వస్తూ ఉంటుంది, ఆ గేమ్ ఆడదాం అనుకుంటావు, దీనివల్ల డబ్బులు వస్తాయి అనుకుంటావు, లేదా క్రికెట్ గేమ్ బెట్టింగ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటావు, ఇండియా గెలుస్తుందని భ్రమ, ఇండియా గెలుస్తుంది అనుకుంటావు. అంటే భ్రమ అంటే చెప్తున్నా, ఒక ఇండియా మీద బెట్టేస్తే 1 లక్ష రూపాయలు ఇండియా గెలిచేస్తుంది, 1 లక్ష రూపాయలు వస్తుంది అనుకుంటావు, కానీ ఇండియా గెలవదు. అలాగా ఏంటి ఒక రాహు అంటే ఒక భ్రమ, ఏంటి మాయ. ఇదంతా ఎలాగ ఉంటుందంటే ఆ గురువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం మీద రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుంది. చూచే స్థానాల మీద కూడా వెదజల్లుతూ ఉంటుంది. ఇటు గోచారరీత్యా ఏ స్థానంలోకి వచ్చినా ఆ స్థానం అంతా రాహు కర్మతోటే ఉంటుంది. ఏంటి గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంటుంది. ఏంటి అక్కడ గురువు అనేవాడు ఉండడు. గోచారరీత్యా గురువు ఏ స్థానంలో వచ్చినా అక్కడ గురువు ఇవ్వడు ఫలితాలు, రాహు కర్మ ఇస్తుంది. ఏంటి అందువల్ల వృషభ, కన్య, మకర, వృశ్చిక రాశుల వారికి ఏమి అంత బెనిఫిట్స్ ఏమీ లేవు, అంత భ్రమే. ఈ మే 1 నుంచి మళ్ళా ఇప్పుడు మే 14 వరకు, మే 14 వరకు అంత భ్రమే ఉంటుంది. ఏంటి ఆ తర్వాత ఏమన్నా కిట్టుబాటు అవ్వచ్చు మీకు. ఈ గురువు ఏ స్థానంలో ఉన్నా ఆ స్థానం పనులు జరగనివ్వడు. ఎందుకంటే రాహు కర్మ అన్నమాట మొత్తం. ఏది అంత భ్రమే. ఆ భ్రమలోనే ఉంటూ, ఆ భ్రమలోనే ఉంటూ ఇది ఎగ్జాంపుల్ నా గురించి నేను చెప్తా. మే 1 నుంచి బాగా దెబ్బ అయిపోయాను. ఇటు ఇన్కమ్ నెల నెల వచ్చే ఇన్కమ్ కూడా రావడం మానేసింది. నా అంతేకాకుండా ఏంటి గేమ్ వచ్చి రావట్లేదు, ఏదో వచ్చేస్తుంది అని అనుకుంటున్నాను, తీరా చూస్తే మొత్తం 10,000 పెట్టినా 1,00,000 రూపాయలు పెట్టినా లాస్ అయిపోయింది. ఏంటి ఇలాగే ఉంటుంది అన్నమాట. గురుడు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి మిథున రాశికి వికెట్ ఇది ట్రాన్స్ఫర్ అవుతాడో అప్పుడు వరకు మనకి ఈ బాధలు తప్పవు. ఏంటి అన్ని గ్రహాలు బాగున్నాయి. ఏంటి ఈ గురువు ఒకటే చెడగొడుతున్నాడు వృషభ, కన్య, వృశ్చిక, మకర రాశుల వారిని. ఏంటి అది అందువల్ల ఏంటంటే ఈ మే 14 తర్వాతనే ఏమన్నా మనకి బెనిఫిట్ ఉండొచ్చు. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ, శ్రీ మాత్రే నమః. తర్వాత మిథున రాశికి ఇటు మిథున నుంచి ఏ ఏ స్థానాలు చూస్తుందో ఆ స్థానాలకి ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. ఇలా లెక్కించుకోవాలి మనం. ఓకేనా? హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ, శ్రీ మాత్రే నమః.